నమస్తే అండి, నేను రత్నపిల్ల. జనసేన వీర మహిళలు, జన సైనికులు, అభిమానులు 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న ఒకే ఒక చారిత్రాత్మకమైన ఘట్టం కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను. ఈ మాట కోసం ఎన్నో సంవత్సరాల నిరీక్షణ ఫలించింది. అయితే ఇది అందరికీ ప్రత్యేకం, ఎందుకంటే పార్టీని పెట్టి 10 సంవత్సరాలైంది. 2014లో పోటీ చెయ్యకపోయినా 2019లో పోటీ చేసి అధ్యక్షుడిగా ఉండి కూడా 2 చోట్ల ఓడిపోయారు. జనంలో ఆదరాభిమానాలు ఉన్నాయి, క్రేజ్ ఉంది, కానీ ఓడిపోవడం మన అందరం చూసాం. చాలా అవమానాలు పడ్డారు, ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. పార్టీ నడపడమే కష్టమైంది. అధికార పక్షం చేస్తున్న విమర్శలు, హేళనలు, పర్సనల్ గా మానసికంగా చేసిన దాడులు, ఆ సత్విమర్శలు, ఆర్థికంగా ఎదగనివ్వకుండా చేసిన ఆటంకాలు, సినిమా విడుదలపై ఆంక్షలు, వ్యక్తిగత దూషణలు, ఇలాంటి వైఫల్యం నుంచి ఒంటరిగా ఎదుర్కొని ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని 10 సంవత్సరాలను పార్టీని నడిపిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. 100% స్ట్రైక్ రేట్తో జనసేన పార్టీ నిలబడింది. ఈరోజు 21 మంది పోటీ చేస్తే 21 మంది గెలిచారు. అలాంటిది ఈ ప్రమాణ స్వీకారం చేస్తుంటే కోట్ల మంది ప్రజల్లో, అభిమానుల్లో, కార్యకర్తల్లో ఒక ఉద్వేగమైన ఆనందం ఈరోజు కనిపించింది. సంతకం పెట్టి అందరికీ అభివాదం చేస్తూ చివరిలో చిరంజీవి గారి కాళ్ల మీద పడి నమస్కరించడం చూసాం. ఎంతమంది ఉన్నా సరే తన అన్న తనకి ప్రత్యేకం, ఈ ప్రజా జీవితానికి కారణమైంది తన అన్నే అని చెప్పకనే చెప్పారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. తన సినిమా జీవితానికి ఒక పునాది వేసిన తన అన్నని ఏ స్టేజ్లో ఉన్నా మర్చిపోలేదు అని చెప్పడానికి గెలిచిన తర్వాత చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం మనం అందరం చూసాం. ఈ రోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా అందరి ముందు పాదాభివందనం చేశారు. కొన్ని సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనమైన మార్పులు తీసుకొస్తారని జనసేన అభిమానులు, కార్యకర్తలు, వీర మహిళలు ఆశించే ఆ పదవి కోసం ఎన్నో కళ్ళు వేచి చూస్తున్నాయి. ఆ ఘట్టం కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.